Good afternoon. నిన్న మనము ఒక సివిల్ కేసు గురించి, స్టేట్ కేస్ స్టడీ గురించి, అక్కడ జరిగిన విషయాల గురించి మనం చెప్తా ఉన్నాం. దాని యొక్క స్టోరీ ఏంటంటే, ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి తన సొంత పొలంను అమ్ముకొని డబ్బులు తీసుకొని హైదరాబాద్ రావడం, హైదరాబాద్లో ఈ యొక్క వడ్డీ వ్యాపారం చేయడం, ఇద్దరూ కలిసి పార్ట్నర్గా వ్యాపారం మొదలు చేయడం, ఈ యొక్క ఏ అనే వ్యక్తి వ్యాపారానికి తన యొక్క డబ్బులు వంతుగా 24 లక్షలు, బి కూడా 24 లక్షలు పెట్టి వ్యాపారాన్ని మొదలుపెట్టారు. దాని తర్వాత సి అనే వ్యక్తి ద్వారా అక్కడ ఉన్నటువంటి డబ్బులను అప్పు రూపంలో సి తీసుకోవడం, తర్వాత వివిధ కారణాల వల్ల ఇవన్నీ కూడా కోర్టుకు వెళ్ళడం, ఇవన్నీ జరగడం ఉంది. కోర్టులో ఏ విధంగా జరుగుతుంది అనేది మనం ఈ స్టోరీ రెండో పార్ట్లో మనం ఎంతవరకు చెప్పామంటే, ఈ యొక్క కోర్టులో ఈ ఏ అనే వ్యక్తి నాకు 24 లక్షలు ఇవ్వాలని మనీ రికవరీ సూట్ వేసి, ఇదంతా కూడా ఆయన I want injunction attachment, ఆయన యొక్క బి యొక్క ప్రాపర్టీస్ అన్నీ కూడా అటాచ్ చేయాలని అడగడం తప్పితే తర్వాత ఫర్దర్ స్టెప్స్ ముందుకు పోవడానికి ఆయనకంత సుముఖంగా లేడు. అటాచ్మెంట్ చేస్తే ఆ యొక్క ప్రాపర్టీస్ మీద ఫలాని నెంబరు, కేస్ నెంబర్ రాసి ఈ ప్రాపర్టీ అంతా సీల్ చేయడం అయింది అని చెప్పి రాస్తే అవమానం అయిపోయి 24 లక్షలు డబ్బులు వస్తాయని ఈయన యొక్క ఏ యొక్క ఆలోచన. ఆ విధంగా ఆయన అనుకున్నట్టు జరుగుతుందా జరగదా అనేది ఒక సస్పెన్స్ అయినప్పటికీ ఇప్పుడు మళ్ళీ ఇది అయిపోయినటువంటిది. ఇక్కడ వాదనలు మనం చెప్పినాం. ఇంజెక్షన్ ఏదైతే అటాచ్మెంట్ చేయడానికి జడ్జి గారు చెప్పినటువంటిది ఒరిజినల్స్ నీ దగ్గర కావాలని చెప్పాడు. ఆయన దగ్గర ఒరిజినల్స్ లేవు. ఇదంతా కూడా మనం చెప్పిన స్టోరీ. నెక్స్ట్ స్టెప్స్ ఏ విధంగా జరిగిందంటే, చాలా సుదీర్ఘ కాలము అన్నీ కూడా స్టెప్స్ జరుగుతూ వచ్చినాయి. ఈ స్టెప్స్లో ఇక్కడ మేము ఈ యొక్క అటాచ్మెంట్ కాకుండా చేయడంతో ఈ స్టెప్స్లో భాగంగా ఈ స్టెప్స్ ఏ విధంగా జరుగుతున్నాయంటే లాంగ్ నెలలు సంవత్సరాలు గడుస్తున్నాయి. ఇక్కడ అక్కడి నుంచి కొన్నాళ్ళు జడ్జి గారు, అక్కడ జడ్జి గారు లేకపోవడం, కోర్టు మారడం, ఇట్లా దాదాపుగా పైనుంచి కిందికి రావడం, కింది నుంచి ఇంకో కోర్టుకు పోవడం ఇక్కడ జరుగుతున్నప్పుడు క్రాస్ ఎగ్జామినేషన్ అనేటువంటిది జరగడం జరిగింది. క్రాస్ ఎగ్జామినేషన్లో అఫిడవిట్లు వేయడం, ఎందుకంటే దీంట్లో నిరూపించుకోవాల్సిన బాధ్యత కంప్లైనెంట్కే ఉంటుంది. అంటే కొన్ని కేసులు రకరకాలుగా ఉంటాయి. ఇక్కడ కంప్లైనెంట్ ఏం చేయాలి అంటే అతని యొక్క సాక్ష్యాలు, అతను ఏ విధంగా ఇవన్నీ జరిగినాయి, ఏ విధంగా ఇతను డబ్బులు బాకీ, ఇవన్నీ కూడా ప్రూఫ్స్ డాక్యుమెంట్ రూపంలో కోర్టులో సబ్మిట్ చేసి ఉంటారు. ఆ డాక్యుమెంట్ల మీద ఒక అఫిడవిట్ను సమర్పించడం జరిగింది. ఆ అఫిడవిట్ ద్వారా ఈ యొక్క పూర్వపరాలు కేసులకు సంబంధించినది వేయడం జరిగింది. ఒక్కొక్కరిని డిఫెన్స్ కౌన్సిల్ విచారణ చేయాలి, అది ఈ తరపున మేమున్నాం. అక్కడ ఒక వ్యక్తిని మాకు అఫిడవిట్ వేశారు. ఆయన ఏ అనే వ్యక్తి, అతన్ని క్రాస్ చేయడం ఏమనగా ముఖ్యంగా అతని పేరుతో పాటు అతని వృత్తి, అతను ఏంటి అనేటువంటి అంశాలన్నీ కూడా అడుగుతూ అడుగుతూ ఉన్నప్పుడు ఆయన మాకు చెప్పినటువంటి అంశం ఏంటంటే, మేము అడిగినటువంటి అంశం ఏంటంటే, మీ దగ్గర ఒరిజినల్ 100 రూపీస్ స్టాంప్ పేపర్ మీద లేవు అని అనగా వాళ్ళు చెప్పినటువంటి అంశం ఏంటంటే, మేము ఒక దగ్గర మీటింగ్ పెట్టాం, ఆ మీటింగ్లో జిరాక్స్ మాత్రం ఇచ్చారు, ఒరిజినల్ బీనే తీసుకొని వెళ్ళిపోయాడని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది నిజాన్ని నమ్మశక్యం కానప్పటికీ తర్వాత మేము విచారణ చేయగా ఆ వ్యక్తిని తీసుకొని వచ్చినటువంటి వ్యక్తిని చాలా మటుకు మనం క్రాస్ చేయడంతో కొంత సమాచారం వచ్చింది. అంటే ఇక్కడ ఒరిజినల్స్ పేపర్స్ లేకుండా కోర్టులో కేసు ఫైల్ చేసి వాదనలు ప్రతివాదనలు తెచ్చాడంటే ఏ అనే వ్యక్తి కూడా చాలా పర్ఫెక్ట్గా పనిచేసినట్లు మనకు అర్థమవుతుంది. అయితే ఏదైతే ఈ సాక్ష్యంగా వచ్చి కోర్టులో క్రాస్ చేసామో, ఈ డైరెక్ట్ కోర్టులో కాకుండా కౌన్సిల్ దగ్గర ఆయనకు జడ్జి గారు చాలా బిజీ ఉండడంతో మీరు క్రాస్ చేయండి రూమ్లో, దానికి పేమెంట్ కూడా రాసి ఒక దానికి చెప్పడం జరిగింది. అప్పుడు క్రాస్ చేయడంలో మాకు భయంకరమైన విషయాలు బయటకు వచ్చినాయి. ఏంటంటే అతను ఒక సామాజిక వర్గానికి చెందినవాడని, ఆ సామాజిక వర్గంలో ఈ ఏ అనే వ్యక్తికి సపోర్ట్ చేస్తూ ఇక్కడ బి అనే వ్యక్తి ఆ ఇంటి దగ్గర టెంట్ వేసి కొన్ని డబ్బులు వసూలు చేయడం, ఈ రకరకాలుగా ఒక దీన్ని ఒక సమాజం పేరు చెప్పి ఈ యొక్క ఇంటి ముందర టెంట్ వేసి డబ్బులు రావటం జరిగిన వ్యక్తి ఈయనే అని మాకు తెలిసిపోయింది. ఆ విధంగా మేము దాన్ని ఇన్వెస్టిగేషన్ అంటే పరిశోధన చేయగా అతనే అని మాకు అర్థమైంది. అయితే ఇక్కడ ఏ వ్యక్తి ఎలాంటి కూడా బయటికి పడకుండా ఆయన చాలా రకాలైనటువంటి కోర్టులో చెప్పడం జరిగింది. నేను మీ అందరికీ ఎవరికీ మానవత్వం లేదా, మాకు ఆపోజిట్ మీరందరూ ఎందుకు వస్తారు, నా పిల్లలు పెళ్ళి కావడం లేదు, నా అపార్ట్మెంట్ పోయింది చెప్పుకుంటూ మా మీద కూడా దుమ్మెత్తి పూసే ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన దుమ్మెత్తి పోసినా మేము చెప్పినటువంటి అంశం ఏంటంటే, తప్పు ఎవరు చేశారు మనకు తెలియదు, ఇది కోర్టులో నడుస్తుంది కాబట్టి దీన్ని మేము చూడవలసిన బాధ్యత అని చెప్పడం జరిగింది. దీనికి కావాల్సినటువంటిది డిఫెన్స్ చేసుకోవడానికి ఆయనకు హక్కు ఉంది, ఆయన తరపున మేమందరం కూడా డిఫెన్స్ చేయడానికి కూడా మాకు అవకాశం ఉందని చెప్పి మేము చెప్పడంతో ఆ విధంగా ఆయన ఒప్పుకోనప్పటికీ ఆయన భార్యను పిల్లల్ని తీసుకొని వచ్చి మాకు ఈయన చాలా మోసం చేశాడు, మీకు కళ్ళకు గంతలు కట్టుకున్నారా, మీరు చూడడం లేదా అని చెప్పి మమ్మల్ని కూడా దూషిస్తూ మా మీద కూడా మీరు కోర్టుకు రావద్దు, విత్డ్రా చేసుకోండి అని చెప్పి మమ్మల్ని కూడా బెదిరించడం జరిగింది. మేము చెప్పినటువంటి అంశం ఏంటంటే, మేము రాకపోతే ఇంకొక వ్యక్తి వస్తాడు, మాకు ఈ కేసులో లాస్ట్ వరకు ట్రయల్ నడపవలసిన బాధ్యత మా మీద ఉంది. కానీ ఈ విధంగా మీరు అనడం న్యాయంకి పాత్ర వేయడమే అనిపిస్తుంది. కావున దయచేసి మీరు తప్పనిసరిగా ఈ ట్రయల్ను నడుపుతామని చెప్పి నడుపుతూ ఉన్నప్పుడు చాలామందితోటి దీన్ని విశ్లేషణ చేస్తూ క్రాస్ చేసినప్పుడు మాకు వాళ్ళు చెప్పినటువంటి దాంట్లో చాలా మటుకు క్లారిటీ రావడం జరిగింది. ఈ క్లారిటీ తోటి మేము ముందుకు వెళ్ళడం అంటే టోటల్ డబ్బులు ఇచ్చినా అంటాడు బి అనే వ్యక్తి. ఎలా అంటే నాకున్నటువంటి వాటా మొత్తం నేను ఇచ్చేసాను, మళ్ళీ నా దగ్గర నుంచి దౌర్జన్యంగా డబ్బులు రాబడుతున్నారు అని చెప్పి బి అనే వ్యక్తి తరపున మేము ఉన్నాం కాబట్టి మాకు చెప్పడం జరిగింది. ఆ తర్వాత మేము మీ దగ్గర ఒరిజినల్ ఏది అని అంటే ఇక్కడ క్రాస్లో చెప్పాడు కదా, ఒరిజినల్ ఆయన తీసుకుందని మేము అయితే ఇది నిజమా కాదా అనేటువంటిది అన్వేషణ చేయగా ఇదంతా కూడా జడ్జి గారు తేల్చవలసినటువంటిది. ఏ తప్పు చేశాడా, బి తప్పు చేశాడా, సి తప్పు చేశాడా అనే అంశం కూడా మనకు అర్థం కానటువంటి విషయం. జడ్జి గారు ఆ విధంగా ప్రొలాంగ్ వెళ్తా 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 దాదాపుగా ఇద్దరు ముగ్గురు జడ్జి గారు ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. కొత్త వాళ్ళు రావడం, మళ్ళా స్టడీ చేయడం, మళ్ళీ చేయడం, ఇదంతా జరిగింది. అయితే ఫైనల్గా ఏం జరిగింది అనేది మనకు దానికంటే ముందు ఇంకొకటి రెండు విషయాలను మనం చెప్దాం. అంటే దాన్ని సంబంధించినటువంటి విషయంలో ఏ అనే వ్యక్తి అంటే మా దృష్టిలో మేము బి తరపున ఉన్నాం కాబట్టి ఆయన చాలా హుషారైపోయి గూండాలను పెట్టి ఇంటి చుట్టూ తిప్పడం, అదేవిధంగా మళ్ళీ పోలీస్ కేసు పెట్టడం, అదేవిధంగా ఒక ఎమ్మెల్యే తోటి రికమెండ్ చేపించడం, అప్పటి కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో అప్పుడు ఆ ప్రోద్బలం బీజేపీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరితోటి కూడా ఈయన ఫోన్ చేయించి బెదిరియడం బీకి ఏ జరిగింది. అయితే దాని విషయం మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం వల్ల మళ్ళీ మేము పోలీస్ స్టేషన్కి పోవడం జరిగింది. పోలీస్ స్టేషన్లో ఆయన కంప్లైంట్ ఏంటంటే, నా యొక్క ఇల్లు పోయింది, ఈయన మోసం చేశాడు, నాకు డబ్బులు ఇవ్వాలి, రకరకాలైనటువంటిది కంప్లైంట్ పెట్టడం జరిగింది. కంప్లైంట్కి వెళ్ళిన తర్వాత ఒక ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి మా వాడిని బి అనే వ్యక్తిని బెదిరించడం జరిగింది. బెదిరిస్తే మేము చెప్పిన సమాధానం ఏంటంటే, ఇది కోర్టులో నడుస్తుంది, ఆ మాట ఆయనకు చెప్పండి అని చెప్పి చెప్పడం, పోలీస్ స్టేషన్ ప్రత్యక్షంగా నేనే వెళ్ళడం జరిగింది. పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు మాకు జరిగినటువంటి విషయం ఏంటంటే, ఎస్ఐ గారికి ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. ఏంటంటే, ఇది కేసు మూలకంగా కేసు నడుస్తూ ఉంది, సివిల్ డిస్ప్యూట్ కాబట్టి మీరు జోక్యం చేసుకోవడము కరెక్ట్ కాదు అని అంటే, ఆయనకు ప్రూఫ్తో సహా రన్నింగ్ ఉందని కేసు చూపించడం జరిగింది. చూపించిన తర్వాత ఆయన అతన్ని పిలిచి, నీవు చాలా రకాలైనటువంటి ఇబ్బందులు పెడతా ఉన్నావు, కోర్టుకు పోకముందు బయట పంచాయతీ చేసుకోవాలి, కానీ కోర్టుకు వెళ్ళిన తర్వాత పొలిటికల్ ఫోర్సు అదేవిధంగా రకరకాలుగా పని చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదని చెప్పి ఎస్ఐ గారు చెప్పి ఆ యొక్క కంప్లైంట్ను డిస్మిస్ చేసి ఇంటికి పంపించడం జరిగింది. అతను పంపించిన తర్వాత ఆ యొక్క పప్పులు ఆయనకు ఉడకలేదు. కానీ ఎందుకంటే కోర్టు కేసు వేయకముందు ఏదైనా పంచాయతీ చేసుకోవచ్చు, కోర్టుకు వెళ్ళిన తర్వాత ఇవన్నీ జరగదు అనేది ఆయనకు తెలిసినప్పటికీ తెలియనట్టు యాక్టింగ్ చేసి ఎంత వీలైతే అంత మనీ రికవరీ చేయాలన్నటువంటిది ఆయన యొక్క తత్వం. మళ్ళీ అందరినీ కూడా ఆయన విమర్శిస్తూ, ఇది మీ అందరికీ తెలుసు అని అంటే, మేము చెప్పిన అంశం ఏంటంటే, నీవు అటాచ్మెంట్కు అడుగుతున్నావు తప్ప నీ యొక్క మనీ రికవరీకి ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత నీకుంది అని చెప్పి చెప్పడం. ఇది రెండో భాగంగా. ఇంకా ఫైనల్కి ఏం జరిగిందంటే ఇంకొక పార్ట్లో కంప్లీట్ చేస్తాం. కాబట్టి న్యాయాన్యాయాలను కోర్టే తీర్మానిస్తుంది. దీనికి సివిల్ సూట్కు 8 5 13 సంవత్సరాలు, 9/13 అంటే 13 ఇయర్స్ అయిన తర్వాత రిజల్ట్స్ రావడం జరిగింది. ఆ రిజల్ట్స్ను ఏం జరిగింది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాం. నమస్తే, thank you very much.